ఇంట్లో పిల్లలుంటే ఆ కుటుంబానికి ఎంతో సందడిగా ఉంటుంది. చిన్నపిల్లలతో ఆడుతూ పాడుతూ సమయాన్ని మర్చిపోయి ఆడుతుంటారు పిల్లల తల్లిదండ్రులు. కానీ కొందరు పిల్లల్లో కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆ తల్లిదండ్రుల వేదన మాటల్లో చెప్పలేనివి. అటువంటిది ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చాయని తెలిస్తే తల్లిదండ్రులు తట్టుకోగలరా? ఈ మధ్య కాలంలో పిల్లలకు రకరకాల జెనెటిక్ వ్యాధులు వ్యాపిస్తూ ప్రాణాంతకమైన వ్యాధులు వస్తూ తల్లిదండ్రులు మనోవేదనకు గురి చేస్తున్నాయి. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం వెంచపల్లి గ్రామానికి చెందిన పడాల సతీష్ రవళి దంపతులకు బాబు ఇటీవల కాలంలో ఆరోగ్యం క్షీణించడంతో వా వైద్యులను సంప్రదించారు. వైద్యులు అతనిని పరీక్షలు చేయగా ప్రపంచంలోనే అరుదైన వ్యాధిగా గుర్తించినట్లు బాబు తల్లిదండ్రులు తెలిపారు. అయితే ఇటువంటి వ్యాధులు కోట్ల మందిలో ఒకరికి మాత్రమే వస్తాయని, ఆ అటువంటి వ్యాధులకు వైద్యం చేయాలంటే కోట్ల రూపాయల్లో ఖర్చులు అవుతాయని వైద్యులు తెలపడంతో ఆ కుటుంబం కన్నీరు మున్నీరవుతున్నారు. అపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరైనా దాతలు లేదా ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు సహ సహకారం అందించి తమ బాబును రక్షించాలని వేడుకుంటున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని వెంచపల్లి గ్రామంలో ఓ సంవత్సరం వయసున్న బాలుడు ప్రపంచంలోనే అతి అరుదైన వ్యాధితో బాధపడుతున్నాడు. కోట్లలో ఒకరికో ఇద్దరికో వచ్చే అరుదైన జెనెటిక్స్ వ్యాధితో బాలుడు బాధపడుతున్నట్లు వైద్యులు తెలపడంతో ఆ కుటుంబం ఆందోళన చెందుతున్నారు. వెంచపల్లి గ్రామంలో పడాల సతీష్ రవలి దంపతులకు ఒకగానొక కొడుకు కొడుకు పుట్టాడని సంతోషపడుతున్న సమయంలో వారి సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. వారి కొడుకు ప్రపంచంలోనే అతి అరుదైన వ్యాధితో బాధపడుతున్నారు అని వైద్యులు తెలపడంతో ఆ తల్లిదండ్రుల ఆవేదన వర్ణాతీతంగా మారింది. బాబుకు ఐదు నెలలు వచ్చే వరకు ఆరోగ్యంగానే ఉన్నాడని, ఆరు నెలల నుండి బాలుని ఆరోగ్యం సమస్యలు రావడంతో ఆసుపత్రికి తీసుకెళ్లగా వైద్యులు పరీక్షలు నిర్వహించి వైద్యులు అంతుపట్టని వ్యాధితో బాధపడుతున్నట్లుగా వెల్లడించారు. బాలుడి ఆరోగ్యం మార్పులు రావడం, ముఖ్యంగా బాలుని వెన్నుపూస కదలిక, ఎదుగుదల లేకపోవడం, కాళ్ళు చేతులు ఆడించడం వంటి సమస్యతో బాధపడుతుండటంతో పరీక్షలు చేసిన వైద్యులు చివరికి బాలుడు అరుదైన వ్యాధితో బాధపడుతున్నారని నిర్ధారించారు. ఈ వ్యాధి నుండి బాలుడు బయటపడాలంటే ఒకటే వైద్యం అందుబాటులో ఉందని, అది కూడా చాలా ఖర్చుతో కూడుకున్న ఒక ఇంజెక్షన్ వల్ల సాధ్యమవుతుందని తెలపడంతో తల్లిదండ్రులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఆ ఇంజెక్షన్ విలువ సుమారు పదహారు కోట్ల రూపాయలు ఉంటుంది. అది కూడా విదేశాల నుండి తీసుకురావాలని తెలపడంతో వారు ఏం చేయాలో తెలియక ఒకగానొక కొడుకు ఇంత చిన్న వయసులో ఇలాంటి వ్యాధి బారిన పడడంతో మాటల్లో చెప్పలేనిది.
నా పేరు పడాల రవలి, భర్త పేరు పడాల సతీష్, మా బాబు పేరు పడాల శ్రేయాన్. ఫస్ట్ ఇదే ఫస్ట్ బాబు. బాబుకు ఐదు నెలల నుంచి డౌట్ వచ్చింది మాకు. మంచిర్యాల తీసుకెళ్ళినాం, ఏమి ఇంప్రూవ్ కాలేదు. కరీంనగర్ తీసుకెళ్ళినాం, ఏమి ఇంప్రూవ్మెంట్ లేదు. హైదరాబాద్ తీసుకెళ్ళినాం, అమెరికాకు బ్లడ్ షాంపిల్ పంపించారు. ఇది ఎస్ఎంఏ టూ అని వచ్చింది రిజల్ట్. దీని ఇంజెక్షన్ వచ్చేసి పదహారు కోట్లు అయితే అని చెప్పారు. అది వేస్తేనే బాబు బ్రతకగలడు, ఇది ప్రాణాంతకరమైన వ్యాధి అని చెప్పారు. అంత స్తోమత మాకు లేదు. ఎవరైనా దాతలైనా ప్రభుత్వం అయినా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఆ ఇంజెక్షన్ కూడా బాలుని వయసు రెండు సంవత్సరాలు మించకముందే ఇవ్వాలని వైద్యులు సూచించడంతో ఏం చేయాలో తెలియక తల్లిదండ్రులు ఆవేదనకు గురవుతున్నారు. ఇప్పటికే బాలుని వయసు ఒక సంవత్సరం దాటడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. పదహ పదహారు కోట్ల రూపాయలు ఇంజెక్షన్ కొనే ఆర్థిక స్తోమత తమకు లేదని, ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు అపన్న హస్తం అందించి తమ కొడుకు చికిత్సకు సహాయం అందించాలని వేడుకుంటున్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మెరుగైన వైద్య వైద్యానికి సహకారం అందించాలని వారు వేడుకుంటున్నారు.
అయినాను.